డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూడు. వాడి పరిస్థితి ఏమో చూడు. ఎంత మంది జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారు మీరు? ప్యాసింజర్ ఉన్నారు, నువ్వు దూరుతాను. రేపొద్దున జరగరాదు జరిగితే ప్యాసింజర్లు, నువ్వు తాగి బండి తోలితే టేక్ ఇమీడియట్ యాక్షన్. ఏందయ్యా తాగి నువ్వు బండి తోలేది? బండి తోలి తాగి బండి తోలి నీ జీవితం కాదు, ఇది ఇంతమంది జీవితంతో ఆడుకుంటావా నువ్వు? బండి జీవితం అంతమందితో ఏదాన్ని గుద్దితే ఎవరు దిక్కు? నువ్వు తాగి తోలేది మధ్యలో మాకు భరోసా అయ్యేది. ఎవరిదన్నా కానీ నువ్వు తాగి బండి తోలితే ఆ పక్క జనాలకి ఏం జవాబు చెప్పాలి మేము? ప్యాసింజర్లు ఏం కావాలా? తాగి బండి తోలుతారు. ఇంకా కూర్చొని తాగుతావయ్యా? నీ పనులు ఎందుకు తాగుతావు? తాగి ఈ కారు మార్చిస్తావా?
నమస్తే అమ్మా, రౌడీ అమ్మా.
టైం లేదు అన్నకి.
చైర్మన్ గారు
పరిచయం చేసుకుంటే
అన్న, నేను ఇక్కడ పెనుగొండలో ఉన్నాను. మినిస్టర్ గారు మళ్ళీ వస్తాను. సార్తో వచ్చాను.
స్వామి నాది అయిపోయలేదు.
అది వాస్తవేలే.
నా పండి నా పండి
కూర్చోబండి.
మాకేం పోటు లేదు.
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. లోపల లోపల లోపల.
సాయి స్వామి.
ఓన్లీ వన్ ఓనర్ కియా గిలువే. బాగున్నారా?
Sathya Sai జిల్లా incharge minister
CM relief fund ఇచ్చేయమ్మా.
CM relief fund, CM relief fund, CM relief fund announce.
incharge Anagani Satyaprasad, Sathya Sai జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ సార్ గారికి, అదేవిధంగా BC welfare minister Savitha madam గారికి స్వాగతం, సుస్వాగతం.
అవంటేనా స్లోగన్ చెప్పనా? జోహార్ ఎన్టీఆర్ అన్న.
అదే జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. దయచేసి వేదిక మీదకి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇప్పుడు పరిగి మండలం నుంచి పరిగి మండలం వాళ్ళు సీరియల్గా ఒకరు రావాల్సిందిగా కోరుతున్నారు. రండి, ఒకరొకరు. పరిగి మండలం చరణ్, పరిగి మండలం నుంచి చరణ్
చెప్పనా? ఏదో అయినా
వేదిక మీద నుంచి అంతా దయచేసి దిగండి. ఓన్లీ చెక్కులు తీసుకున్న వాళ్ళు మాత్రమే వేదిక మీద ఉండాల్సిందిగా కోరుతున్నాను. పరిగి మండల నాయకులను అదే పరిగి మండలం చెక్కులు తీసుకున్న వాళ్ళు మాత్రం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చరణ్, రఘు, కావ్య, పరిగి మండలం నాయకులు మాత్రం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వద్దులే, పోతాను.
నెక్స్ట్ గంగరత్నమ్మ, పార్వతీబాయ్, రాజేష్, ఆంజనేయులు, పరిగి మండలం వాళ్ళు,
సైడ్ డౌన్ చేసే సెల్
నరసింహమూర్తి, శిక్ష.
హైట్లో కొంచెం
రొద్దమండలం నుంచి నరసింహమూర్తి, శశికళ, లక్ష్మీదేవి, జంగమప్పారి రామలింగం, ఈడికి కార్తీక్. అదేవిధంగా రొద్దం మండలం నాయకులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్
తిరిగిపోతుంది, ఎక్కడ తిరిగిపోతుంది, తిరిగిపోతుంది. వద్దు.
చరణ్, చరణ్, రఘు, రఘు, పేరు మాత్రం రండి. నవ్య, గంగరత్నమ్మ, పెనుగొండ మండలం గంగరత్నమ్మ, పార్వతీబాయ్, ముందుకు రా. గంగరత్నమ్మ, పార్వతీబాయ్, రాజేష్, రాజేష్, ఆంజనేయులు, నరసింహమూర్తి, రొద్దం మండలం నరసింహమూర్తి, శశికళ, లక్ష్మీదేవి, రామలింగ, కార్తీక్, రొద్దం మండల్. నెక్స్ట్ సోమందేపల్లి మండలం వాళ్ళు.
మారుతి మారుతి, నీ క్యాప్ అడ్డం వస్తాను, మాకు కొంచెం వెనక్కి రా.
దయచేసి తిరిగి రమ ముందరమ్మ. శశికళ, శశికళ, నరసింహమూర్తి, నరసింహమూర్తి, లక్ష్మీదేవి, రామలింగ, రామలింగ, కార్తీక్, రామలింగ, కార్తీక్, నరసింహమూర్తి, నరసింహ ముందు రమ్మను. నరసింహమూర్తి నల్లూరు, రామలింగ, రామలింగ, ఈడి కార్తీక్. వాళ్ళ అమ్మ అనుకుంటున్నది కార్తీక్ వల్ల వాళ్ళ అమ్మ. సరే, ఓకే, కంప్లీట్.
నెక్స్ట్ సోమందేపల్లి మండలం నరసింహబాను,
ఇప్పుడు కాదు,
లక్ష్మీదేవి,
ఎప్పుడు చేసినా ఫార్వర్డ్ ఫార్వర్డ్ ఫార్వర్డ్.
రొద్దమ్మ లక్ష్మీదేవి.
నర్సిత, నరసింహ, నాగప్ప, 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 మణికంఠ, మణికంఠ, సాలమ్మ తీసుకునే వాళ్ళు దయచేసి ఇక్కడే ఉండండి. చెక్కులు తీసుకునే వాళ్ళు ఇక్కడే కూర్చోండి అమ్మా. సాలమ్మ, రోహిత్,
డయాస్ మీద వాళ్ళంతా దిగి చెక్కులు తీసుకున్న వాళ్ళు మాత్రమే పైన నిలబడండి, దయచేసి సహకరించండి ప్లీజ్. అమ్మ మీరు చెక్కులు తీసుకున్నారు అయిపోయింది కదా, నిలబెట్టించండి. అన్ని ఎవరునో నిలబెట్టి.
దయచేసి చెక్కులు తీసుకునే వాళ్ళు రండమ్మా వేదిక మీదకి. దయచేసి లీడర్లంతా కిందకి దిగవలసిందిగా కోరుతున్నాం. ఓన్లీ చెక్కులు తీసుకునే వాళ్ళు మాత్రమే పైన ఉండండి.
దయచేసి అందరూ సహకరించండి. రాష్ట్ర మంత్రి, రెవెన్యూ మంత్రి వర్యులు అనగాని సత్యప్రసాద్ అన్న గారి చేతుల మీదుగా చెక్కులు పంపిణీ జరుగుతుంది. దయచేసి చెక్కులు తీసుకున్న వాళ్ళు మాత్రమే స్టేజ్ మీద ఉండి, మిగతా వాళ్ళందరూ కిందికి రండి. మన రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారు మరియు రాష్ట్ర రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ అన్న చేతుల మీదుగా చెక్కులు పంపిణీ జరుగుతుంది.
గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు ఇక్కడికి రావడం మా పెనుగొండ నియోజకవర్గం తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, సార్కి టైం లేకపోయినా పెనుగొండ అంటే ప్రేమ అని 2 నిమిషాలు వచ్చి మా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చుకోండి అంటేనే ఒప్పుకున్నందుకు ధన్యవాదాలన్నా. మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి మిమ్మల్ని తొందరగా, ఎందుకంటే అక్కడ రెవెన్యూ స్పోర్ట్స్ జరుగుతా ఉంది, అన్నని పంపిద్దాం. Thank you.
చాలా సంతోషం. ఎందుకంటే సవితమ్మ దగ్గర ప్రోగ్రామ్ అంటే ఎప్పుడు కూడా హడావిడిగా, ఒక ఉల్లాసంగా, ఒక ఉత్సాహమైనటువంటి రీతిలో ఉంటాయి. వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఒక వైబ్రెంట్ మూడ్ లో, మంచి మూడ్ లో ఉంటారు అందరూ కూడా. అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఏదైతే టైం స్లాట్ పెట్టు అలా పకడ్బందీగా చేస్తుంది. ప్లస్ అందరితో మమేకమై బ్రహ్మాండంగా కార్యక్రమం చేస్తుంది కాబట్టి ప్రత్యేకంగా మా సవితమ్మకి నేను యొక్క అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ రోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఎప్పుడు కూడా పేదవారు ఎప్పుడు అనారోగ్యం చనిపోకూడదు, ఇబ్బంది పడకూడదు, డబ్బులు ఆర్థిక ఇబ్బందుల నుండి వాళ్ళు వైద్యానికి దూరం అవ్వకూడదు అనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఎన్టీఆర్ వైద్య సేవలో ఎన్నో రకమైన కార్యక్రమాలు వచ్చే విధంగా ఆసుపత్రులతో మాట్లాడి ఎక్కడ ఆటంకం రాకూడదని చెప్పేసి కూడా చూస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాటిని రానటువంటి ఉండి ఏదైనా వేరే ఆసుపత్రిలో వెళ్ళినప్పుడు ఆర్థిక ఇబ్బందిగా భావించకూడదు పేదవాళ్ళ లక్ష్యంతో అవ్వచ్చు, లేదా ట్రీట్మెంట్లు అవ్వచ్చు, వాటికి ఆర్థికంగా వాళ్ళు పెట్టుకున్న వెంటనే అందులో ముఖ్యంగా మా సవితమ్మ అయితే మేము ఎప్పుడు లొల్లి చేస్తూ ఉంటుంది, అల్లరి చేస్తూ ఉంటుంది. వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుని ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి పెనుగొండ వెనుకొండ ప్రాంతం, ఆ ప్రాంతంలో పేదవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అందరికీ కూడా ఆర్థికంగా అండగా ఉండాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అన్ని రిలీఫ్ ఫండ్ రూపాయి అధ్యక్షంలో ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దాని ద్వారా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన ఉందో అది క్షేత్రస్థాయిలో అమలు చేయడంలో అద్భుతంగా పెనుకొండ చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆర్థిక సాయం, ఇదే కాకుండా అభివృద్ధిలో కూడా ఈ ప్రాంతం దూసుకుపోతా ఉంది. ఈ ప్రాంతంలో గతంలో ఎలాగైతే కియా తీసుకొచ్చామో మనం 14, 19లో, ఇంకా దాని అనుసంధానంగా ఎన్నో యూనివర్సిటీలు కానీ ఇంకో ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి. మధ్యలో వచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక ఆటంకం కలిగించినప్పటి నుంచి కూడా అప్పటికి కూడా ఇప్పుడు మన నూతనంగా ఏర్పడిన తర్వాత ఎన్నో ఇండస్ట్రియల్ నోట్స్ ఏవైతే ఉన్నాయో బెంగళూరు నుంచి మనకి ఓర్వకల్ కానీ కొప్పర్తి కానీ పోయే దారిలో ఎన్నో ఇండస్ట్రియల్ కారిడార్స్ పెట్టాలి అని చెప్పేసి తపనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో ముఖ్యంగా మా సవితమ్మ మా నియోజకవర్గం, అలానే పక్కన హిందూపూర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్స్ రావాలని చెప్పే లక్ష్యంతో చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. తద్వారా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క యువత కూడా ఉపాధి కల్పించాలి అనే లక్ష్యంతో పనిచేసేస్తా ఉంది. అలాగే ఇండస్ట్రియల్ పార్క్ కూడా పట్టుబట్టి ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టాలనేసి ఇక్కడ పట్టుబట్టి అక్కడ అధికారులతో పోరాటాలు యుద్ధాలు చేస్తా ఉన్నారు. ఇంత మంచి నాయకురాలు మీకు ఉంటే నిజంగా మనందరూ అదృష్టం చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ తక్కువ సమయంలో ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన వారికి, వారి బృందానికి అందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you.